హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి రెసిడెన్షియల్ సైట్గా, అదేవిధంగా సెమీ కమర్షియల్గా లేదా టుగెదర్గా ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి this is the best site అండి. So that don't skip the video till the end. చివరి వరకు చూడండి, డీటెయిల్స్ అన్ని వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. ఈ కనపడేటువంటి సైట్ అండి. ఆ గ్రావెల్ తర్వాత ఉన్నటువంటి ఆ పోస్ట్ దగ్గర నుంచి అయితే ఈ సైట్ వస్తుంది. మెజర్మెంట్స్ కూడా 36 61 కొలతలతో 245 గజాలండి. తూర్పు ఫేసింగు, మెయిన్ రోడ్డుకి జస్ట్ 100 మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. ఈ విధమైన రోడ్డుకి సమానంగా ఉన్నటువంటి సైటు, 30 ఫీట్ రోడ్డు, సరౌండింగ్ అంతా కూడా మంచి డెవలప్మెంట్తో అపార్ట్మెంట్ వైజ్గా కానీ సెమీ కమర్షియల్గా కానీ బాగా డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. ఇది మనకి inner ring road phase 1 towards Chillies నుంచి మంగళగిరి రోడ్డు వెళ్ళేటువంటి రోడ్లో మెయిన్ జంక్షన్ పాయింట్ అయినటువంటి అమరావతి టిఫిన్స్ పక్క రోడ్లో అయితే ఈ సైట్ వస్తుంది. ఆ కనపడేటువంటి white building main road inner ring road నుంచి సెకండ్ ప్లాట్ అవుతుంది. అక్కడి నుంచి దాదాపుగా 5-6 ప్లాట్లు దాటగానే ఈ సైట్ అయితే వస్తుందండి. తూర్పు ఫేసింగు, 30 ఫీట్ రోడ్డు, సెమీ కమర్షియల్గా కానీ లేదా టుగెదర్గా ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి 3 BHK అనుకునే వారికి కానీ, లావిష్గా ఇండిపెండెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి కానీ అల్టిమేట్గా this is the best site అనుకోవచ్చు. మెయిన్ రోడ్డుకి వ్యూగా ఉన్నటువంటి ప్రాపర్టీలన్నీ కూడా మంచి అప్రిషియేషన్ అయితే ఉంటాయి. ఇది గజం వచ్చేసి 50,000 చెప్తున్నారు. దీనిలో బార్గెన్ అయితే ఉంది. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి.